Welcome to my channel RVB TV. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు ఆల్రెడీ తమ్మునేల్లో చూశారు నేనేం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒక రెండు సినిమాల గురించి మాట్లాడుకుందాం. అదే హనుమాన్, గుంటూరు కారం. నేను అసలు ఈ వీడియో ముందే చేద్దాం అనుకున్నాను, కాకపోతే కంపేరింగ్ వీడియో చేయాలని నేను రివ్యూ చేయలేదు. ఎందుకు కంపేరింగ్ వీడియో చేయాలనుకుంటున్నానంటే బడ్జెట్ ఎంత పెట్టింది కాదు, వాస్తవానికి సినిమా ఏ విధంగా తీయగలరని చెప్పడానికే నా ప్రయత్నం ఇది. అంతే తప్పితే అంతకుమించి ఎవరిని ఇబ్బంది పెట్టాలనేది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటిదంటే సినిమా కథలో దమ్ముండాలే కానీ ఏ హీరో ఏ హీరోయిన్ అనేది కాదు ముఖ్యం. కథకు, సినిమాకు బలం కథ. ఆ కథనే సరిగ్గా లేకపోతే ఎంత డబ్బు పడితే ఏం లాభం. అవును, ప్రశాంత్ వర్మ కొత్తగా చెప్పాడు. హనుమాన్లో చెప్పింది ఏంటిదంటే సూపర్ మ్యాన్ అంటే ఎవరో కాదు, తన శక్తికి మించి ప్రజల కోసం పోరాడేవాడే సూపర్ మ్యాన్. అవును, సూపర్ మ్యాన్ అనే దానికి కొత్త అర్థం చెప్పిన హనుమాన్ చాలా బాగా తీశాడు. టేకింగ్ కానీ మేకింగ్ కానీ ఎక్కడ మిస్టేక్ లేకుండా వాళ్ళు పడిన కష్టం ప్రతి సీన్లో కనిపించింది. ఎవరో కొందరు విలేకరులు కొన్ని క్వశ్చన్లు అడిగారు, ఈ సినిమా నిలవగలదా గెలవగలదా అని. కానీ ఇప్పుడు నిలిచిన సినిమా ఏంది, గెలిచిన సినిమా ఏంది అనేది మనం ఇప్పుడు చూస్తున్నాం. వాస్తవానికి ఒకప్పుడు ఆదిపురుష్తో కంపేర్ చేసి చూస్తున్న హనుమాన్ 300 కోట్ల బడ్జెట్ పైన పెట్టి తీసిన సినిమా ఎక్కడ, 60 కోట్లతోటి తీసిన సినిమా ఎక్కడ? అర్థమైందా ఇప్పటికైనా? మనము కథలో దమ్ము ఉండాలి కానీ కోట్లతోటి కాదు, కథతో కథనంతో సినిమాని ముందుకు తీసుకెళ్ళచ్చు, నిరూపించవచ్చు. అయినా ఇది మన తెలుగోడి సత్తా అని చెప్పిన గొప్ప చిత్రంగా నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే బాలీవుడ్లో ఆదిపురుష్ తీసిన విధానానికి మనము హనుమాన్ చూపించిన విధానానికి ఎంత తేడా ఉందో, ఎంత వ్యత్యాసం ఉందో చూసారా? అక్కడ ఆట బొమ్మలాగా ఆడుకునే బొమ్మలాగా తీసిన సినిమా, ఇక్కడ మనం హీరోయిజం అంటే ఏంటిది, రియల్గా హనుమాన్ అంటే ఏంటిదో చూపించిన చిత్రంగా మనం హనుమాన్ను చెప్పుకోవచ్చు. ఒక విధంగా టేకింగ్ కానీ మేకింగ్లో ఖచ్చితంగా డైరెక్టర్ ప్రతిభను మెచ్చుకోవచ్చు. ప్రతి సీజీలో కూడా డైరెక్టర్ ప్రతిభ కనిపిస్తుంది. ఎవరైతే టెక్నీషియన్స్ ఉన్నారో వాళ్ళను director captain of the ship నడిపించిన విధానం మనకు క్లియర్గా కనబడుతుంది. అదే కదా మనకు కావాల్సింది. మన వాళ్ళు ఆలోచించింది ఏంటిదంటే కొత్త వాళ్ళు అంటే ప్రతి వాళ్ళు బాగా తీయరని కాదు. తేజాను కూడా కొందరు ఆ రోజు అడిగిర్రు, మీరు కొత్త హీరో, మీరు ఇంత పాన్ ఇండియా మూవీని మోయగలరంటే. హీరో కొత్తనా పాతనా కాదు, కథలో కథనంలో దమ్ముంటే మనం ఏదైనా చేసి చూపించవచ్చు అని చూపించిన సినిమానే మన ఈ హనుమాన్. ఒక్కసారి ఆలోచించండి, ప్రతిసారి మనం మాట్లాడతాం ఈ హీరో ఆ హీరో అని కాదు. మనకి హీరోలతోటి కొన్ని సంబంధం ఉండదు. ఇటువంటి సినిమాలు వచ్చినప్పుడు ఆ సినిమా కొన్నిసార్లు చరిత్రను తిరిగి రాస్తుంది. ఖచ్చితంగా ఇది చరిత్ర తిరగరాసే సినిమాగా నేను చెప్పగలుగుతా. ఎందుకంటే మనం చూసిన హనుమాన్లకు, ఇప్పటి వరకు వచ్చిన హనుమాన్ మీద వచ్చిన, సూపర్ మ్యాన్ మీద వచ్చిన మూవీలకు ఈ మూవీ ఖచ్చితంగా ఇది డిఫరెంట్ వర్షన్ అని చెప్పొచ్చు. ఖచ్చితంగా 100% నేను చెప్పగలుగుతా. సినిమా చిన్నదా పెద్దదా కాదు, సినిమాలో కథలో దమ్ముండాలి, కానీ నడిపించే విధానం కరెక్ట్గా ఉంటే ఆ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని నిరూపించిన సినిమా హనుమాన్. ఇప్పుడు మనమే సూపర్ స్టార్ నటించిన సినిమా గురించి మాట్లాడుకుందాం. అదే గుంటూరు కారం. అవును, నాలుకే మడతపడ్డ గుంటూరు కారం. ఫస్ట్ టైం మన గురూజీ తీసిన సినిమా నాకు నచ్చలేదనడం ఒక విధంగా సమంజసం కాదు. ఎంచుకున్న ప్లాట్ పాయింట్, తీసిన విధానం కరెక్టే ఉన్నా కాకపోతే చెప్పాల్సిన విధంగా చెప్పలేడు కథ. అంతమంది యాక్టర్లను తీసుకొని అంతగానం జనాల నుంచి కూడా ఎక్కడ వాళ్ళను ఏ విధంగా వాడాలో ఆ విధంగా కథను ఎక్స్ప్లెయిన్ చేయలేదు. రొటీన్గా అలా వైకుంఠపురాన్ని ఫాలో అయిన స్క్రిప్ట్ లాగా అనిపించిందే తప్పితే ఏదో కొత్త స్క్రిప్ట్ లాగా అనిపించలే. అవన్నీ మొత్తం ఆ plot point simple plot point. అలా వైకుంఠపురానికి దీనికి ఒకటే తేడా, దాంట్లో కొడుకు తిరిగి వస్తాడు, దీంట్లో తల్లి తిరిగి వస్తుంది. అదే ప్లాట్ పాయింట్. నాకు గురూజీ తీసిన సినిమాలలో అతడు సినిమా అంటే చాలా ఇష్టం. నేను ఎన్నిసార్లు చూశానో కూడా నాకే గుర్తులేదు. కానీ గుంటూరు కారం గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. నేను చేసిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటూ, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.